Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ను మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. ధ్యానం ద్వారా శక్తి లభిస్తుంది. ధ్యానం ఎందుకు అని చాలామంది అనుకుంటారు. కానీ ధ్యానం చేస్తే ఎవరికైనా శక్తి లభిస్తుంది. అంటే వారిలో శక్తి పెరుగుతుంది. శక్తి పెరిగే కొద్దీ ఎవరైనా ఏదైనా సాధించవచ్చు. అందుకే మునులు, ఋషులు, రాక్షసులు పూర్వకాలంలో ధ్యానం చేసేవారు. అపారమైన శక్తిని సంపాదించుకునేవారు. అతీంద్రియ శక్తులు కూడా సంపాదించుకునేవారు. సామాన్యులకు అసాధ్యమైన వాటిని కూడా సాధించుకునేవారు. ప్రస్తుతం మనం చేస్తున్న ధ్యానం అనే పూర్వకాలంలో తపస్సు అనేవారు. కారణం వారంతా ఏదో ఒక తపనతో ఈ ధ్యానాన్ని విశేషంగా చేసేవారు. అలా తపనతో తపిస్తూ చేసే విధానాన్ని తపస్సు అంటారు. తపించడమే తపస్సు. ఒక రకంగా తపస్సు చేయటం అంటే ధ్యానం చేయటమే. ఒక రకంగా పూర్వం ఋషులు మునులు చేసే తపస్సు ప్రస్తుతం మనం చేసేదే ధ్యానం. రెండు ఒకటే. మననం చేయటం అంటే ధ్యాసగా ఉంచడం. ఎవరి మీద? తాము కోరుకున్న వాటి మీద, తాము ఇష్టపడే వాటి మీద. ప్రస్తుతం మనం ధ్యానం ద్వారా ఎవరి మీద ధ్యాస ఉంచుతున్నాం? ఆత్మ మీద. ఆత్మ అంటే ఎవరు? సాక్షాత్తు భగవంతుడు. ఈ సృష్టిని సృష్టించేవాడు, సృష్టికి కారకుడు, సృష్టిని నడిపిస్తున్నవాడు, సృష్టికి ఆధారమైనవాడు. అలాంటి భగవంతుడి మీద ధ్యాస ఉంచడమే, దృష్టి ఉంచడమే. మనం చేసే శ్వాస మీద ధ్యాస, ధ్యానం అంటారు. అలా తపస్సు చేసే కొద్దీ అంటే ధ్యానం చేసే కొద్దీ ఎవరైనా సరే ఆత్మకు అంటే భగవంతునికి దగ్గరవుతారు. అలా భగవంతుడికి దగ్గరయ్యే కొద్దీ ఎవరికైనా శక్తి పెరుగుతుంది. శక్తి అనేది కంటికి కనిపించేది కాదు. శక్తి అనేది శరీరానికి పుష్టిని ఇవ్వదు. శరీరానికి పుష్టినిస్తే బలం అంటారు. అందుకే దేవతలను, దేవుళ్లను, యోగులను, పురుషులను శక్తిమంతులు అంటారు. కానీ బలవంతులు అనరు. రామకృష్ణ పరమహంస శక్తిమంతులు, రమణ మహర్షి శక్తివంతుడు, శ్రీ బాబా శక్తివంతుడు, వీర బ్రహ్మేంద్ర స్వామి శక్తిమంతుడు. వీళ్ళు బలవంతులు కాదు. వీరికి కండల్లేవు. వీరికి శక్తి ధ్యానం చేయటం వలనే వచ్చింది.
ధ్యానం ఎంత ఎక్కువగా చేస్తే అంత ఎక్కువగా వస్తుంది శక్తి. శక్తి ఉన్నవాడు ఏదైనా చేయగలడు, దేన్నైనా సాధించగలడు. శక్తిహీనుడు ఏది చేయలేడు, దేన్ని సాధించలేడు. శక్తిహీనుడు అన్నిటికీ భయపడతాడు, అన్నిటికీ సంక్షిప్తపడతాడు. శక్తి ఉన్నవాళ్ళు నిర్భయంగా ఉంటారు, దేనికి సంకోచించరు. శక్తిహీనుడు అర్జిస్తాడు, ప్రార్థిస్తాడు, వేడుకుంటాడు, కాపాడు, రక్షించు అంటాడు, ఆర్తనాదాలు చేస్తాడు, దీనంగా హీనంగా ప్రవర్తిస్తాడు. కానీ శక్తిమంతుడు అడ్డగించడు, ఆశీర్వదిస్తాడు, ప్రార్థించడు, పాటిస్తాడు, రక్షించు అనడు, అందరినీ రక్షిస్తాడు, కాపాడు అనడు, అందరినీ కాపాడుతాడు. ఆర్తనాదాలు చెడు ఆధిక్యతను ప్రదర్శిస్తాడు, ధీరుల్లా ప్రవర్తిస్తాడు, ధీరుడిలా ప్రవర్తిస్తాడు, హీనంగా ప్రవర్తించడు, హీరోలా ప్రవర్తిస్తాడు. ఇదంతా శక్తి ఉండబట్టే. ధ్యానం చేసే శక్తి సంపాదించుకునేవారు శక్తి పెరిగే కొద్దీ అన్నీ చేయగలుగుతారు. శక్తికి తగ్గట్లు ప్రవర్తిస్తారు. శక్తి పెరిగే కొద్దీ రాయలేని వారు రాస్తారు, నలుగురిలో మాట్లాడలేని వారు మాట్లాడగలుగుతారు, చేయలేని పనులు చేస్తూ ఉంటారు. శక్తి పెరిగే కొద్దీ చేసే పనుల్లో నైపుణ్యం పెరగడమే కాదు, ప్రదర్శిస్తారు కూడా. శక్తిహీనులు కానీ కష్టాల్ని, సమస్యలని తట్టుకోలేరు. శక్తి ఉన్నవారు ఎన్ని కష్టాలు వచ్చినా చలించరు, ఎంత దూరం ఉన్నా ఏమీ లేని వారిలా ప్రవర్తిస్తారు. శక్తి లేనివారు ప్రతి దానికి ప్రతిస్పందిస్తారు. కానీ శక్తి ఉన్నవారు శీతోష్ణంలో కానీ, సుఖ దుఃఖాల్లో కానీ, మానవ మానాలలో కానీ, గెలుపు ఓటముల్లో కానీ సమస్థితి ప్రదర్శిస్తారు. అమ్మ బాబోయ్ అని అనరు. శక్తి లేని వారికి ప్రశంసలు ఉంటాయి, శక్తి ఉన్నవారికి రక్షణ శుద్ధి ఉంటుంది. శక్తి లేనివారు తాము కొన్నవన్నీ, తమకు జరిగేవన్నీ శాశ్వతం అనుకుంటారు. విపరీతమైన మమకారం ప్రదర్శిస్తూ ఉంటారు. కానీ శక్తిమంతులు ఏది శాశ్వతం కాదని తెలుసుకుంటారు. అన్నీ మారేవే, మార్పు చెందేవే, మార్పు అనేది సహజం అని తెలుసుకుంటారు. శక్తి లేనివారు అజ్ఞాతంలో ఉంటారు. శక్తి పెరిగే కొద్దీ ధ్యానం అంతా అవుతూ ఉంటాయి. శక్తి ఉన్నవారు మానాన్ని, అభిమానాన్ని మధురంగా తీసుకుంటారు. శక్తి లేనివారు సన్మానానికి పొంగిపోతారు, అవమానానికి కుంగిపోతారు. శక్తి లేనివారు ఏదైనా పోతే ఏదో ఒకట్లే అని సంబరపడతారు. కానీ శక్తి ఉన్నవారు వచ్చినా పోయినా ఒకేలాగా జీవిస్తారు. శక్తి లేనివారు దుఃఖిస్తారు, అశాంతిగా జీవిస్తారు. కానీ శక్తివంతులుగా ఆనందంగా శాంతిగా జీవిస్తారు. శక్తి లేని వారికి ప్రాధాన్యం ఉండదు, కానీ శక్తి ఉన్నవారికి ప్రాధాన్యం ఉంటుంది. శక్తి పెరిగే కొద్దీ ఊర్ధ్వలోక ప్రాప్తి కలుగుతుంది. మనం ఆరాధించే దేవుడు అంత శక్తివంతమై.
అంతర్ధానమే చేసిన వారే. అలా ఎవరైనా సరే ధ్యానం చేసే కొద్దీ శక్తివంతులై వివేకానందుల, రమణ మహర్షుల, బుద్ధుల ఇలా చాలా మందిలాగా శక్తివంతులుగా మారతారు, ఆనందంగా జీవించగలుగుతారు. ఇదంతా ఎందుకు వస్తుందంటే ధ్యానం ద్వారా ఏదైనా మనం సాధించవచ్చు, ఎంతైనా పొందవచ్చు. విశ్వం నిండా అనంతమైన సంపద ఉంది. దాన్ని మనం ధ్యానం ద్వారానే సాధించగలం. ధ్యానంలో మనం శూన్యస్థితికి వెళ్ళినప్పుడు మనలో ఉంది పాజిటివ్ ఎనర్జీ బయటికి వస్తుంది. మనం ఏదంటే అది జరుగుతుంది, ఏం కావాలో అది జరుగుతుంది, ఏం కోరుకున్నా అది మనం ముందుకు వచ్చి నిలబడుతుంది. అంత శక్తి ధ్యానానికి ఉంది. కానీ దాన్ని మనం దాన్ని వినియోగించుకోవట్లే. ధ్యానం చేసే కొద్దీ మీలో శక్తి పెరుగుతూ ఉంటుంది. మీలో వచ్చే మార్పులు మీకు మీరే గమనించగలుగుతారు. ఎంత ధ్యాన సాధన చేస్తే అంత శక్తివంతులుగా, ఉత్తీర్ణులుగా, శక్తి ఎక్కువయ్యి చేస్తున్న పనిలో ఉత్తీర్ణత కనపడుతూ ఉంటుంది. అలా మీ జీవితంలో ఎంతో ధ్యానం చేస్తే ఎంతో ఉన్నత స్థితికి, ఎంతో గొప్ప స్థితికి చేరుకుంటారు. అందుకే వీలైనంత వరకు ధ్యానం చేయండి. ధ్యానం చేస్తే శక్తి ఎలా పెరుగుతుంది? ధ్యానం చేసేటప్పుడు ముందుగా మన చేతులను కట్టేస్తాం, కాళ్ళను కట్టేస్తాం, కళ్ళు మూసుకుంటాం. అప్పుడు మనకు సహజంగానే ఆలోచనలు వస్తాయి. అంటే మనకు మన మనసు రకరకాల ఆలోచనల మేరకు పోతుంది. వెంటనే మనం మనసును శ్వాస మీదకు మళ్ళిస్తాం. కాసేపటికి మనసు మళ్ళీ ఆలోచనలోకి వెళ్తుంది. మరలా మనసుని మన ధ్యాస మీద ఉంచుతాం. ఇలా చేయగా చేయగా ఆలోచనలు నెమ్మదిగా తగ్గుతూ తగ్గుతూ మీ యొక్క స్థితిలోకి, మీ స్థితి స్థాయిలోకి ఆలోచనలను ఆగిపోతాయి. మనసు నిర్వీర్ణమైపోతుంది. అంటే మనసులో ఏ విషయాలు ఉండవు, ఏ ఆలోచనలు ఉండవు. మనసు ప్రశాంతంగా అయిపోతుంది. ఈ స్థితిలో అక్కడ ఉండేది అనంతమైన శక్తివంతమైన ఆత్మ ఒక్కటే. అలా ఎవరైతే అలాంటి స్థితిలో ఎంతసేపు ఉంటారో వారు అంతసేపు ఆత్మస్థితిలో ఉన్నట్లు. అలాంటి వారికి సహజంగానే అంతర్గతంగా ఉన్న అనంతమైన ఆత్మశక్తి కొంత లభిస్తుంది. దానితో పాటు విశ్వంలో ఉన్న విశ్వశక్తి కూడా కొంత లభిస్తుంది. ఈ శక్తుల వల్ల వారు శక్తివంతులవుతారు. అలా ఎంతసేపు ధ్యాన స్థితిలో ఉంటే, అంటే ఆలోచనారహిత స్థితిలో ఉంటే అంతసేపు ఆ శక్తిని పొంది శక్తివంతులవుతూ ఉంటారు. అలా శక్తి పెరిగే కొద్దీ వారి జీవితంలో ఎన్నో లాభాలు పొందుతూ ఉంటారు. వాటిలో కొన్ని మనం పైన తెలుసుకున్నాం. అందుకే యోగులు ఎంతోమంది ఆ రకమైన ధ్యాన స్థితిలో గంటలు, రోజులు, నెలలు, సంవత్సరాలు ఉండి అపారమైన శక్తి సంపాదించుకున్నారు. దివ్య శక్తులు సంపాదించుకున్నవారు దివ్యత్వాన్ని పొందుతారు.
అలాంటి వారిని ఎంతో మందిని మనం ప్రస్తుత కాలంలోనే చూస్తున్నాం. గతంలో కూడా ఉన్నారు. రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస, వివేకానంద, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి, యోగి వేమన, రాఘవేంద్ర స్వామి, సుభాష్ patriji లాంటి వారెందరో ఉన్నారు. మనకు తెలిసిన వారు కొందరైతే తెలియని వారు కూడా ఎందరో ఉన్నారు. అంతా ధ్యానం చేసిన వారే. వారందరూ చేసింది ధ్యానమే, చెప్పింది ధ్యానమే. వారందరినీ మన శక్తివంతమైన బలవంతులని ముందుగా వారికి వారే తెలుసుకున్నవారు. వారికి శరీరమైన బలం ఉండదు, శారీరకమైన బలం ఉండదు, అంటే కండలు ఉండవు. కారణం వారి తిండికి ప్రాముఖ్యం ఇవ్వలేదు. మాంసం, గుడ్లు, చేపలు, కోళ్ళు, మేకలు, పందులు తినలేదు. శరీరాన్ని పెంచలేదు, శక్తిని పెంచుకున్నారు. తద్వారా ధ్యానాన్ని సంపాదించుకున్నారు, ధనవంతులయ్యారు. మేధస్సును పంచుకున్నారు, మేధావులయ్యారు. ధర్మాన్ని తెలుసుకున్నారు, ధర్మాత్ములయ్యారు. ప్రేమను పెంచుకున్నారు, ప్రేమమూర్తులు అయ్యారు. కరుణా స్వరూపుడు అయ్యారు. దివ్య శక్తులు సంపాదించుకున్నారు, దీర్ఘాయుష్యులు అయ్యారు. కరుణ దయ చూపించారు. స్నేహమేంటో తెలుసుకున్నారు. బలాన్ని పెంచుకోకుండా ధ్యానం ద్వారా శక్తిని పెంచుకుంటే మీరు మీ జీవితంలో ఏదైనా సంపాదించగలరు. ఆ శక్తి దేని ద్వారా వస్తుందంటే ధ్యానం ద్వారా మాత్రమే వస్తుంది. ఈ వీడియో కానీ మీకు ఉపయోగపడినట్లయితే మన ఛానల్ను లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe అని కామెంట్ చేయండి. మీరు నిజంగా విశ్వాన్ని నమ్మితే తప్పకుండా లైక్ చేయండి. Thank you universe.